2 రోజుల పర్యటనలో భాగంగా భారత్ చేరుకున్న పుతిన్‌కు బాడీ డబుల్స్ ఉన్నారా? అంటే ఆయనలాగా ఇంకొక ఇద్దరు వ్యక్తులు ఆయన రూపంలోనే ఆయన ఆకారంలో ఉంటారు. ఎందుకు అనంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ పర్యటనలో భాగంగా ఆయనకి ఆయనలాగే ఉండే ఇంకొక ఇద్దరు మనుషులు ఉన్నట్టుగా సమాచారం. బహిరంగ సభల్లోనూ, ప్రజలను కలుసుకునేటప్పుడు మీటింగ్స్లోనూ పుతిన్ కన్నా కూడా పుతిన్ డూప్ అంటే ఆయన బాడీ డబుల్స్ ఆయనలాగా ఉండే ఒక వేరే వాళ్ళు ఇద్దరు వ్యక్తులు ఉన్నారని చెప్పేసి గతంలోనే ఉక్రెయిన్ చెప్పింది. కానీ ఆ కథనాలన్నీ కూడా ఉట్టి అవాస్తవాలే అంటూ కూడా పుతిన్ కూడా గతంలోనే సమాధానం ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఆ వార్త భారత్ పర్యటనలో భాగంగా ఈ తెరపైకి వచ్చిందనమాట. బహిరంగ ప్రదేశాల్లోనూ జనావాసాల్లోకి వెళ్ళేటప్పుడు, వేరే దేశాల పర్యటనకు వెళ్ళినప్పుడు పుతిన్ కాకుండా పుతిన్ లాగా ఉండే వేరే మనిషిని బహిరంగ సభల్లో ఆయనే అధ్యక్షుడిలాగా నమ్మించి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది భద్రతా నేపథ్యంలోనూ, హై అండ్ సెక్యూరిటీ నేపథ్యంలోనూ ఆయన్ని జనావాసాల్లోకి పంపించేటప్పుడు ఒరిజినల్ పుతిన్ కాకుండా ఆయనలాగా ఉండే డూప్లికేట్ మనిషికి ఆయన ఆకారమే చూస్తే అచ్చం పుతిన్లానే ఉంటారు, కానీ పుతిన్ కాదు. సో అందరూ కూడా రష్యా అధ్యక్షుడు పుతిన్నే పలకరించాము, పుతిన్నే కలిసాము, పుతిన్తోనే మాట్లాడామని అనుకుంటారు. కానీ ఆయనలాగా ఉండే బాడీ డబుల్స్ అనమాట. వాళ్ళు కూడా సేమ్ ఆయనలాగే మాట్లాడతారు, ఆయనలాగే నడుస్తారు, ఆయనలాగే యాక్ట్ చేస్తారు, ఆయనలాగే చూస్తారు. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ కథనాలపై కూడా అవాస్తవాలే అంటూ కూడా కొట్టిపారేస్తున్నాయి కొన్ని పత్రికలు. మొత్తానికి నిజమా అబద్ధమా పక్కన పెడితే మాత్రం రష్యా అధ్యక్షుడి భద్రత విషయంలోకి వస్తే మాత్రం చాలా కట్టుదిట్టమనే చెప్పాలి.